పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ పునీత మార్కు గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. 25వ తారీఖు ఏప్రిల్ 2024 సంవత్సరం. పట్టణంలో మేరీ అనునాసి సుపుత్రుడైన మార్కు వీరి గృహంలోనే తరచూ అపోస్తులు ఉంటూ సమావేశాలు జరుపుతూ ఉండేవారు. మార్కు తల్లిదండ్రుల యొక్క తోబుట్టువైన వారి సంతానమే బర్నబాసు. మార్కు లేవితుడు. సినగోగ్ అనబడు ప్రార్థనా మందిరంలో చిన్నపాటి పూజారిగా చేసి ఉండవచ్చునని భావన. ఒక యువకుడు నారవస్త్రం దారి అయి యేసు ప్రభువును అనుసరించాడు. వ్యతిరేకులైన ప్రజలు అతన్ని పట్టి బంధించాలని ప్రయత్నించగా వారు పట్టుకున్న వస్త్రాల్ని అమాంతంగా విడిచివేసి దిగంబరుడిగా పారిపోయాడు అతడు. మార్కు సువార్త 14వ అధ్యాయం 51వ వచనం నుండి 52వ వచనం వరకు. అతడే మార్కు అని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. సువార్తలు అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 25వ వచనంని జాన్ మార్క్, ఈ మార్కు ఒకరే అని కొందరు, కారని ఇంకొందరు మీమాంస ఉంది. మార్కు పేతురుకు పాతకాల మిత్రుడే. పౌలు బర్నబాలు మార్కును తోడ్కొని క్రీస్తు శకం 46లో తమ మొదటి సువార్త పర్యటనలో భాగంగా తొలుత అంతియోకు, పిమ్మట సైప్రస్కు వెళ్ళారు. కానీ సంపీలియాకు పౌలుతో వెళ్లకుండా స్వగృహం జెరూసలేంకు తిరిగి చేరుకున్నారు. అలా వెళ్ళిన మార్కు సువార్త ప్రచారంలో గట్టిగా నిలబడగలగాలని సందేహం కాబోలు. తన రెండవ సువార్త పర్యటనకు మార్కును తోడ్కొని వెళ్ళడానికి పౌలు ఇష్టపడలేదు. అందువల్ల బర్నబాస్కు కూడా పౌలుతో వెళ్ళడం విరమించుకున్నాడు. పౌలు తన ఒంటరిగా సువార్త ప్రచారంకై వెళ్ళిపోగా మార్కు బర్నబాసు ఇద్దరూ కలిసి మరోసారి సైప్రస్కు వేద ప్రచారానికి వెళ్ళారు. క్రీస్తు బోధలపై విశ్వాసాన్ని మరింత బలపరిచారు. అటు పిమ్మట త్వరలోనే మార్కు పౌలు కలుసుకొని తమ మధ్య గల మనస్పర్ధల్ని తొలగించుకొని సఖ్యత చేసుకున్నారు. మంచి మిత్రులయ్యారు. రోమ్లో ఆ గొప్ప పౌలు గారితో కొంతకాలం ఉండి మార్కు బోధించటంలో నిష్ణాతుడయ్యాడు. పౌలు ఇది చెరసాల్లో బందీకృతుడైన మార్కు ప్రేమతో జీవించాడు.
అందుకే తను నా ప్రియ కుమారుడు మార్కు అని తన లేఖలో అన్నారు. ఆసియా మైనర్ ప్రాంతంలో మార్కు విశేష సువిశేష ప్రచారం చేసి అక్వీలియా ప్రాంతంలో కూడా వేద బోధలు సల్పినట్లు తెలుస్తుంది. అక్వీలియా నుండి మార్కు ఈజిప్ట్ వెళ్ళారు. అలెగ్జాండ్రియాలో పీఠం ఏర్పరచుకొని ఒక బిషప్గా క్రైస్తవ వేదం వినిపించి జ్ఞాన స్నానాలు ఇచ్చారు. క్రీస్తు శకం 61లో పునీత పౌలు ఎఫెసులో ఉన్న తిమోతికి లేఖ రాస్తూ తిమోతి వచ్చేటప్పుడు మార్కును కూడా తోడ్కొని రోమ్ నగరంకు రావాల్సిందిగా తెలిపారు. ఈ విధంగా వచ్చిన మార్కు రోము పవిత్ర నగరంలోనే ఉండిపోయారు. రోమ్ నగర విశ్వాసులు అభ్యర్థన మేరకు గ్రీక్ భాషలో సువార్తను వ్రాయపూనుకున్నారు. మార్కు పేతురుకు కార్యదర్శిగాను విశ్లేషకుడిగాను ఉండటాన పేతురు చెప్పిన విషయాలు తాను కండ్లారా చూసిన వినిన విశ్వసనీయ అంశాలన్నిటినీ గ్రంథస్థం చేశారు. క్రీస్తు శకం 61 నుండి 70 మధ్య వారు రాసినట్లు అర్థమవుతుంది. వారు క్రీస్తు శకం 74లో పరలోక ప్రాప్తి నొందినట్లు తెలుస్తుంది. 9వ శతాబ్దంలో ఆరంభంలో అనగా క్రీస్తు శకం 815లో మార్కు గారి మృతశేషాలని వెనిస్ నగరం తీసుకుపోయి అక్కడ పునీత మార్కు కెథెడ్రల్లో భద్రపరిచినట్లు చరిత్ర చెబుతుంది. వీరి చిహ్నంగా రెక్కలున్న సింహం బొమ్మ చూపబడింది. మార్కు అనగా మానవత్వం గల వ్యక్తి అని అర్థం.